అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు కథ ధరణి మార్కెట్ దగ్గర సిటీ బస్ ఆగింది వెనకవైపు డోర్ నుంచి దిగుతూ చూశాను వైపు నుంచి ఎక్కుతున్న ఆమెని ఎవరావిడా తెలిసినట్టుగా ఉందే బుర్రలో పాత జ్ఞాపకాల పొరలని గబగబా తిరిగేశాను వయసు మూలంగా కళ తగ్గిన ఆ పెద్ద కళ్ళు కొద్దిగా నెరసినా అందంగా ఉన్న నొక్కుల జుట్టు తను నా నిచ్చలి ధరణి కాదు అవును తను ధరణే సందేహం లేదు సంభ్రమంగా కేకవేయబోయాను బస్సు కదిలిపోయింది అయ్యయ్యో మిస్ చేసుకున్నానే నిజంగా చాలా బాధ అనిపించింది మళ్లీ తన్నెలా కలవగలను అని ఇక మార్కెట్లో వేస్తున్న ప్రతి అడుగులోనూ ధరణి జ్ఞాపకాల మన్నమే నాకప్పుడు పన్నెండేళ్లు ఉంటాయి మా ఇంటి పక్కిళ్లే వాళ్ళది ఆ కాలనీకి మేము వెళ్ళిన రెండో రోజే మా అమ్మ నన్ను పక్కింటికి తీసుకువెళ్ళింది మీ పాప చదివే స్కూల్లోనే మా చంద్రకళని చేర్పించాం ఇద్దరిది ఒకే క్లాసు మా పిల్లకి కాస్త భయం ఎక్కువ వీళ్ళిద్దరికీ పరిచయం చేస్తే రేపటి నుంచి స్కూల్కు వెళతారని తీసుకొచ్చాను వదిన గారు అని వరస కలిపింది మా మాటలు వినిగా బోలు లోపల నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది నా వయసే ఉన్న ఓ అమ్మాయి అదే మొదటిసారిగా ధరణిని చూడ్డం మెరగ్గా ఉన్న కళ్ళు నాకిష్టమైన నొక్కుల జుట్టు మంచి ఛాయ్లో ఒత్తిడిగా ఉన్నతన్ని చూడగానే బాగా నచ్చేసింది నాకు నాకేసి చూస్తూ కలుపుగోలుగా నవ్వింది ధరణి అడుగులు ముందుకేసి నా చెయ్యి పట్టుకుంది అలాగే ఆంటీ మీరేం వర్రీ అవ్వకండి నుంచి నేను తీసుకువెళ్తానుగా అన్నది ఆరిందలాగా వాళ్ళ ముందర నోరు మెదపడానికి జంకు నాకు అమ్మో ఈ అమ్మాయికి ఎంత చొరవో అనుకున్నాను ధరణికి అప్పుడే పెద్దపేట వేసేశాను నా మనసులో ధరణి ప్రభావం చాలా ఉండేది ఆ రోజుల్లో నన్ను నాకట్టుకున్న విశేషాలు చాలా ఉండేవి తనలో ముఖ్యంగా ఆ రూపం చక్కదనం ఒక్కటే కాకుండా ఒడ్డు పొడుగు కొంచెం వయసుకు మించినట్టుగా ఉండి ఎవరి చూపులనైనా అటు లాక్కునేది నేను అసలే పీలగా చామంచాయ్లో ఉండేదాన్నేమో తన స్నేహితురాలు హోదాలో పక్కన నడవడం కూడా గొప్పగా ఉండేది నాకు ధరణికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువే మాట్లాడడానికి వచ్చినా పోరాడాల్సి వచ్చినా దేనికి వెనక్కి తగ్గేది కాదు చదువులోనూ ఆటల్లోనూ కూడా ముందుండేది మా క్లాస్ లీడర్ తనే తనకి ఎంత ధైర్యం అంటే ఏ విద్యార్థికైనా ప్రిన్సిపల్ గారంటే భయం ఉంటుంది కదా అలాంటిది నాదో సెక్షన్ తందో సెక్షన్ అయిందని తనే స్వయంగా ఆయన రూమ్కి వెళ్ళిపోయి రిక్వెస్ట్ చేసి మరీ తన సెక్షన్కి నన్ను మార్పించింది అది ధరణి అంటే ఆ ధీరురాలికి ఈ అర్భకురాలు శిష్యురాలు అందుకు చాలా గర్వంగా ఉండేది నాకు స్కూల్లోనూ ఇంటి దగ్గర కూడా ద్విపత్ర దళంలా అంటుకు తిరిగేదాన్ని తనతో ధరణి కూడా నేనంటే అభిమానంగానే ఉండేది బహుశా నా ఆరాధనాభావం తెలిసిపోతూ ఉండేదనుకుంటాను కాలేజీ చదువు ప్రారంభం మమ్మల్ని కొంత విడదీసింది నువ్వు అసలే పిరికి సన్నాసివి మగపిల్లల ఆగడాలకి తట్టుకోలేవన్నారు అమ్మా నాన్న వాళ్ళ నిర్ణయానికి తలవంచి కొంచెం దూరమైనా లేడీస్కి ప్రత్యేకంగా ఉన్న కాలేజీలో చేరిపోయాను వాళ్ళ మొహం నన్ను చూసి వాళ్లేదడవాలి అనగల సాహసం ఉన్న ధరణి కోఎడ్యుకేషన్ కాలేజీలో చేరిపోయింది కాలేజీలు వేరైతేనే ఇల్లు పక్కపక్కనేగా అంచేత మా అనుబంధమేమీ పలచబడలేదు సాయంత్రాలు డాబా మీద చేరామంటే ఎన్ని కబుర్లో ఆకాశంలో విహరిస్తూనే ఆకారాలు మార్చే మేఘాలు గూడు చేరే తొందరలో గుంపులుగా ఎగిరిపోతున్న విహంగ సమూహాల దగ్గర నుంచి మా ఎకనామిక్స్ మిస్ వేసుకునే దట్టమైన మేకప్ వాళ్ళ కెమిస్ట్రీ లెక్చరర్ బొజ్జ కిందికి జారిపోయే బెల్టు వరకు ఎన్నో ఎన్నెన్నో ముచ్చట్లు దొరిపోయేవి అప్పటినుంచే అంటే ఆ రోజులు వచ్చాకే రాకుమారి చెలకెత్తె లెవెల్ నుంచి తనతో సమాన స్థాయిలోకి ప్రమోషన్ వచ్చిన అనుభూతిలోకి వచ్చాను నేను ఉన్నట్టుండి కాలేజ్ మానేస్తున్నాను నేను అని అనౌన్స్ చేసింది ఆ నుంచి తేరుకోకముందే ఇంకో జరుకు పెళ్లి చేసుకుంటున్నాను మా బావని అని వివరాల్లోకి వెళితే మా బావంటే నాకు ఇష్టం బావకి పెళ్లి చేసేయాలని తెగ తొందరపడిపోతుంది మా అత్త నా చదువు పూర్తవ్వాలి అది ఇది అని కూర్చుంటే బావ నాకు దక్కకుండా పోతాడు నాకు చదువు గిదువు అక్కర్లేదు బావతో నా పెళ్లి చేసేయండి అని చెప్పేశాను తెగించినట్టు చెప్తుంది ధరణి హబ్బా ఏం ధైర్యం ఆశ్చర్యంగా అయోమయంగా మాటలు రానట్టుగా ఉండిపోయాను తనేం చేసినా అంతే అస్సలు ఊహించలేం ఆ రోజు శనివారం కాలేజీ నుంచి మధ్యాహ్నమే ఇంటికొచ్చేశాను ధరణి అమ్మ ప్రభావతి గారు అమ్మతో మాట్లాడుతూ ఉంది ఏడుపు గొంతుతో ధరణి కంటే వాళ్ళ మేనబావ పదిహేనేళ్లు పెద్దట పెద్దగా చదువుకోనూ లేదు గొప్ప ఉద్యోగస్తుడూ కాదు మెడికల్ రిప్రజెంటేటివ్ అట నెత్తి మీద జుట్టు తప్ప ఆస్తి కూడా లేదు వాడందానికి పడిపోయింది పిచ్చి బొంద ఎంత చెప్పినా మొండి పట్టు పట్టు కూర్చుంది మొత్తుకుంటుందావిడ ఒక్కగానొక్క బిడ్డ బాగా చదివించాలి మెక్కించాలి అని గన్నం నీళ్లు చల్లేస్తుంది మొండి పిల్ల దిగులు పడుతుంది ఆవిడ స్నేహితురాలని కదా నేను చెప్తేనన్నా మనసు మార్చుకుంటుందేమోనని ఆవిడ ఆశ్ ఆ ఆశ నాకు లేదు ధరణి ఒక నిర్ణయానికి వచ్చిందంటే పునరాలోచించుకునే ప్రసక్తే లేదు నాకు తెలిసి నేను అనుకున్నదే నిజం వాళ్ళకి తెలీదు లేకపోతే నేను లేనని మిగతావన్నీ నాకు ముఖ్యం కాదని అన్నది ధరణి పుస్తక భాషలో ఒక శుభముహూర్తంలో ధరణి పెళ్ళైపోయింది ఆరు నెలలపాటు ధరణి మొహం కనబడడం అపురూపమైపోయింది నాకు నెలకో రెండు నెలలకో వచ్చినా నాకు దర్శనమిచ్చేది కొన్ని క్షణాలే మబ్బుల్లో మెరుపులా తలుక్కమన్న ఆ పది నిమిషాలు మా బావ అలా అంటాడు మా బావ ఇలా చేస్తాడు అంటూ ఎంతసేపు భావస్మరణే నా గురించి నా విద్య గురించి ఏదైనా చెప్పబోయినా దాని ప్రాముఖ్యత అంతగా లేనట్టు పెదవి విరిచేది అమ్మ ముసుముసుగా నవ్వుకునేది నాకు మండుకొచ్చేది మెల్లమెల్లగా మా ఇద్దరి మధ్యనే అడమ పెరిగింది నేను డిగ్రీ పూర్తి చేశాను పెళ్ళి కుదరగానే రిజైన్ చేసే ఒప్పందం మీద స్థానికంగా ఉన్న కంపెనీలో ఉద్యోగం సంపాదించుకున్నాను రొటీన్లో పడిపోయాను ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి స్నానం చేసి రిలాక్స్ అవుతున్నాను టీ కప్పు నాకు అందిస్తూ చెప్పిందమ్మ తిక్కపిల్ల ఆ ధరణి మొగుం వదిలేసి వచ్చేసిందిట అని నిజంగా షాక్ నాకు మనసు ఆగలేదు ధరణి దగ్గరికి వెళ్ళాను వెంటనే నా దృష్టిలో పిడివచ్చి మీద పడుతున్న జంకని దీరురాలు ధరణి నా ఒళ్ళో తలపెట్టి వలవలా ఏడుస్తుంటే కరిగి నీరైపోయాను భర్త ఎవరితోనో సంబంధం పెట్టుకున్నాట దాచాలని చాలా ప్రయత్నం చేశాట పట్టుబడిపోయి ఒప్పేసుకున్నాట్ట నన్నుగాక వేరొకరిని తాకిన వాడితో నేనెలా సంసారం చేస్తాను అన్నది చివరికి కళ్ళ నిండా నీళ్లున్నా కంఠంలో పూర్వపు ధరణి పౌరుషం ఆగుపడి సంతోషం కలిగింది నాకు అవును పాపం ఎంత ప్రేమించింది ఎంత త్యాగం చేసి పెళ్లి చేసుకుందా అతణ్ణి అంత ద్రోహం చేస్తాడా పోపొమ్మని తోసొచ్చేయడం సబబే అనిపించింది నాకు మంచి చేసావు అన్నాను మనస్ఫూర్తిగా ఇది జరిగి వారం తిరగలేదు ఓ రోజు ఉదయాన్నే చీర కట్టుకొని తల్లో పూలు కళ్ళకి కాటుక పెట్టుకుని మా వచ్చింది ధరణి పది గంటల బండికి అత్తారింటికి వెళుతుందిట తెల్లబోయాను బుద్ధుందా దీనికి చెయ్యి పట్టుకొని డాబా మీదికి లాక్కుపోయాను ఏటో చూస్తూ కాస్త మొహమాట పడుతూ చెప్పింది ధరణి రాత్రి వాళ్ల బావ మేనత్తా వచ్చారట రాత్రంతా కాళావేళా పడ్డాడు నువ్వు లేకపోతే బ్రతకలేనన్నట్ట బుద్ధి గడ్డి తిన్నదని చంపలేసుకున్నాట ఇకదాని మొహం చూడన్నాట తను రాకపోతే ఆత్మహత్య చేసుకుంటాను అన్నట్ట వేషాలు అన్నాను కసిగా కాదు చందు బావ మొహం చూస్తే అలా అనిపించట్లేదు పాపం లంకనాలు చేసినట్టు పీకుపోయింది మొహం సానుభూతిగా అంటుంది ధరణి జావగారిపోయిన లక్షణాలు దాని మొహంలో స్పష్టంగా కనిపించాయి నాకు అయితే వెళుతున్నావన్నమాట అన్నాన ఇష్టంగా దాని నిర్ణయం నాకేం నచ్చల మా అత్త ఏమన్నాదో తెలుసా పోరాడి మరీ జయించుకున్నావు వాడు నీ సొత్తు ఎవరో కాకింగిలు చేసిందని శాశ్వతంగా నీ బంగారాన్ని దానికే సొంతం చేసేస్తావా తెలివి దానా చేతనైతే దాన్ని ఇంకా వాడి వంక చూడకుండా మెడలు వాడట వాడటకుండా కొంగును మూడేసుకో చాకచక్యం అంటే అది అంది నిజమే కదా బావ అందం ఐస్కాంతం ప్రతి ఇనుపు ముక్క అతుక్కోడానికే వెంపర్లాడుతుంది దానికి దొరకనీయడం నాదే లోపం ఏమైనా గానీ బావనింక దానికి నేను పరిష్కారం దొరికిపోయినట్టు తేలిక పడిపోయి అన్నది ధరణి వెళ్ళడానికి లేస్తూ ఇక ఏం చెప్పి ఏం లాభం ధరణి వెళ్ళిపోయింది వెళుతూ వెళుతూ నా చెయ్యి తన చేతిలోకి తీసుకొని బేలగా చూసింది ధరణి బావని వదిలి నేనుండలేనే చందు ఈ మాటు భర్త మోహంలో పడి నా మీద సీత కన్నేయలేదు ధరణి అప్పటికింకా సెల్ఫోన్లు ఏగో రాలేదు ఫోన్ బిల్లు మినిమం ఛార్జీలు మించితే మాబోటి తరగతి వాళ్ళు గుండెలు బాదుకునే పొదుపు రోజులు వారం పది రోజులకు ఒకసారి ఉత్తరమే రాస్తుండేది ధరణి నాకు అతను పేరు వెంకట్రావు అనుకుంటాను నీ సన్నిధి తప్ప అన్యం పెరుగా అన్నట్టుగా ఉంది పాపం ఆ పాడు క్షణానికి ఏదో మాయకమ్మకొచ్చి అలా తప్పటడుగు వేశాడే కానీ బావ పంచప్రాణాలు నేనేనే చందు అని రాసింది అది మొదటి ఉత్తరం రెండు మూడు కూడా అదే సరళి ఆ మాయలాడి వలలో నుంచి తప్పుకొని తిరిగి సతీవ్రతుడయ్యాడన్న ఆనందం పొంగి పొర్లుతూ ఉండేది నాలుగో ఉత్తరం కాస్త ఆలస్యమైంది పాతకదే కదా చదవక్కర్లేదనుకుంటూనే తెరిచాను ఈసారి స్వరం మారింది అనుమానంగా ఉందిట అవసరానికి మించి వలపు వరదలా ముంచెత్తేస్తూ ఉంటే భయంగా ఉన్నదట అప్పటి వరకు నా మనసును తొలిచేస్తున్న సందేహము అదే నిట్టూర్చాను రెండు నెలలు ధరణి నుంచి ఏ సమాచారమూ లేదు నేను రాసిన జాబుకి పోరాడుతున్నాను అని ఒక్క ముక్కలో సమాధానమిచ్చిందంతే తన నుంచి వచ్చిన ఆఖరి ఉత్తరము అదే మా అమ్మకి ప్రభావతి ఆంటీ అంటే ధరణి అమ్మగారికి మాకు మళ్ళీనే మంచి దోస్తి ఆవిడికి కష్టం కలిగితే చెప్పుకునేందుకు సానుభూతితో వినగల ఓ మనసు కావాలి అది మా అమ్మ దగ్గరుంది అంచేత ధరణి నుంచి ఉత్తరాలు ఆగినా వార్తా ప్రసారం మాత్రం ఆగలేదు ధరణి భర్తది నటన అని కొన్నాళ్ళకి తేలిపోయింది ఈసారి అతను బొకాయించలేదు అవును నీకంటే ముందరిది మా ఇద్దరి అనుబంధం ఇప్పుడు తెంచేసుకోవడం నా వల్ల కాదు అన్నాడు తెగించినట్టు ధరణి కూడా మునుపట్ల అలిగి పుట్టింటికి రాలేదు నా హక్కుని అన్యాక్రాంతం కానివ్వను అన్నట్టుగా అక్కడే ఉండి యుద్ధానికి దిగింది ఒక ప్రయోగం తర్వాత ఇంకొకటి ముందు బ్రతిమాలింది తాళి కట్టించుకున్న దాన్ని నాకు అన్యాయం చెయ్యకు అని ప్రాధేయపడింది తాళి కట్టకపోతేనేమి నన్నే నమ్ముకుందది నీకు అన్యాయం చేయను తనకీ చేయలేను అన్నట్ట అత్తతోనూ స్నేహితులతోనూ హితోపదేశం చేయించింది అతను తలకెక్కించుకోలేదు ధరణి ఎంతో తను నాకంతే ముఖ్యం అన్నాట మొండిగా అక్కడితో సౌమ్యత వదిలిపెట్టేసింది ధరణి అతని ఇంటికి రావడం కాస్త ఆలస్యమైతే చాలు ఆ దగ్గరికే వెళ్ళావు కదూ అంటూ సభ్యత వదిలేసి వీధికెకి గోల చేయడం జుట్టు విప్పుకొని తలబాదుకొని గగ్గోలు పెట్టడం ఇంకా ఇంకా రెచ్చిపోయి అతగాన్ని రక్కెయ్యబోవడం కొరకపోవడం తండ్రి వెళ్ళి సమాధానపరిచి తీసుకొద్దామని ప్రయత్నించినా రానన్నదట తనంతగా ప్రేమించినవాడు తన వాణ్ణి చేసుకున్నాననుకున్నవాడు తనకి కాకుండా పోతున్నాడు అన్న ఉక్రోషం దుగ్ధ ధరణిని పిచ్చిదాన్ని చేశాయి ఆ అమ్మాయిని చంపేస్తానంటూ కత్తి తీసుకుని బయలుదేరిందిట ఓసారి ఆ ఉన్మాదానికి పరాకాష్ట ఆవేశం ఆక్రోషం కట్టలు తెంచుకున్న ఓ క్షణం పరిగెత్తుకుంటూ వెళ్ళి ఉరకలెత్తుతున్న కృష్ణలో దూకేసిందిట ధరణి అంతే ధరణి గురించి అంతవరకే తెలుసు నాకు ఆ కబురు తెలిసి తల్లి తండ్రి గుండెలు బాదుకుంటూ వెళ్ళిన వాళ్ళు రెండు నెలలైనా తిరిగి రాలేదు ఆత్రంగా ధరణికి రెండు ఉత్తరాలు రాశాను సమాధానం లేదు వాళ్ళ బంధువులు ఎవరు మాకు పరిచయంలో లేరు ఈ లోపల నాకు మ్యాచ్ సెటిల్ అయింది వాళ్ళు పెద్ద ఇల్లు కావాలని కాలనీ వదిలిపెట్టేశారు మొదట్లో చాలా బాధపడినా మెల్లమెల్లగా ధరణి జ్ఞాపకాలు నా మనసులో మరుగైపోయాయి ఇన్నేళ్లకు తిరిగి ధరణి దర్శనం ధరణి బ్రతికే ఉంది ఎంతో సంతోషం అనిపిస్తుంది కానీ పలకరించే లోపలే మాయమైందే ఇంత సిటీలో నీ వెతగాలను నిట్టూర్చాను ఆ విచారం ఎంతోసేపు నేను అనుభవించలేదు నేను కూరలు కొని మార్కెట్ బయటకు వచ్చేటప్పటికీ అక్కడినుంచోనుంది ధరణి గమ్మత్తుగా నేను చూసినప్పుడే తను నన్ను చూసిందిట నెక్స్ట్ స్టాప్లో దిగి వెనక్కు వచ్చి నా కోసం కాచుకోనుంది పద ఇంటికి అంది ధరణి తన మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పలేను ఆటోలోనే ఒకరి గత చరిత్రలొకరని చెప్పుకున్నాం నాదే ఉంది సింపుల్ పెళ్ళి పిల్లలు వాళ్ళ చదువులు పెళ్ళిళ్ళు అంతే ధరణి జీవితమే వైవిధ్య భరితం ఆ రోజు కృష్ణలో దూకినప్పుడు జాలరి వాళ్ళెవరో చూసి ఒడ్డుకి లాక్కొచ్చారట ఏదీ మన చేతిలో లేదే చందు అన్నది ధరణి విరక్తిగా భర్త పదేళ్ల క్రితమే క్యాన్సర్తో పోయాట ఇద్దరు కొడుకులు బాగానే సెటిల్ అయిపోయారు కూతురు ఫారంలో ఉంది తనొక్కటే పిత్రార్జితంగా వచ్చిన డబ్బుతో ఉంటుందిట ఇల్లు వచ్చేసింది కానీ దానికి తాళం లేదు తలుపు తడితే గడి నా చెల్లెలు కాలు గుమ్మంలో పెడుతూ నా ప్రశ్నార్థకానికి సమాధానం చెప్పింది ధరణి నాకు తెలిసి తనకి తోబుట్టువులెవరూ లేరు అంత ఆలోచించొద్దులే తను సావిత్రి మా ఆయన తాలికటని పెళ్ళాం నా దగ్గరే ఉంటుంది నాకు నోట మాట రాలేదు నిర్గాంతపోవడం అన్నది చిన్న మాట నిజమేనే చందు ఆశ్చర్యంగానే ఉంటుంది బావ ఉన్నన్ని నాళ్ళు కంట్లో నలగ్గా చూశాను తన్ని ఇంటిదాకా వెళ్ళి తిట్టరాని తిట్లు తిట్టొచ్చిన రోజులు కూడా ఉన్నాయి అయినా జాలేసేది కాదు నాకు తనని వదిలించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశానో ఓర్చుకుంది తట్టుకుంది తప్ప పక్కకి పోలేదు చివర్లో వ్యాధి ముదిరి బావ మంచం మీదే ఉన్నాడు అప్పుడొచ్చి ఓసారి చూడ్నిమ్మని దేమల్లాడింది గుమ్మం ముందు పడిగాపులు పడింది పిల్లలు లోపలికి రానివ్వలేదు రోజూ వచ్చి ఇంటి ముందే నుంచుని చూసి చూసి వెళ్లేదట నేనసలు పట్టించుకోలేదు బావని శాశ్వతంగా తీసుకెళ్లిపోతున్న రోజు నేను చూశాను విషాదానికి మారుపేరులా ఉంది చివరిసారి చూడ్నిమ్మని కాళ్ళు పట్టుకుంటుంటే చిన్నవాడు కాళ్లతోనే నెట్టేస్తున్నాడు నా గుండె కలుక్కమన్నదే చందు అప్పుడు అనిపించింది ఒక్క తాళిబొట్టు మినహా నాకు తనకు తేడా ఏముందని ఆ దురావస్థ ఎందుకు కనీసం చివరి చూపు చూసుకునే అవకాశమన్నా ఇవ్వడం లేదే ఇది న్యాయమా అని ఇంతలో సావిత్రి వచ్చి మాకు అందించి కూరల సంచితో తిరిగి లోపలికి వెళ్ళిపోయింది వెళుతున్న సావిత్రి వంక సాలోచనగా చూస్తూ చెప్పింది ధరణి నాకంటే ముందే బావ జీవితంలో పెట్టింది చివరి వరకు అతన్నే నమ్ముకొని ఉండిపోయింది ఏం బావుకున్నదని ఉంచుకున్నది అన్న నీచమైన బిరు తప్ప నలుగురిలో ఓ గౌరవం లేదు మర్యాద లేదు తన అత్తసరూరు సంపాదనలో బావ ఆమెకి మెడలు మిద్దెలు కట్టించలేదు జాగ్రత్తలు తీసుకునేవాడేమో బావ కనీసం పిల్లలన్నా లేరు తోడుకి బావకే సరదాలకి ఒకరు సాంప్రదాయానికి ఒకరు అన్నట్టుగా హాయిగా గడిపేశాడు తన దారిన తను వెళ్ళిపోయాడు నాకు అన్యాయం చేస్తుందని దానిమీద కక్ష పెంచుకున్నానే గాని ఇద్దరి జీవితాలతో ఆడుకున్న బావని కదా నేను కోపగించుకోవాల్సింది అసలు అన్యాయం జరిగింది సావిత్రికి తను నా అన్నవాళ్ళు లేని అనాథ అని నాకు తెలుసు ఆధారం అనుకున్నవాడు ఎగిరిపోయాడు నా అన్న తోడు లేకుండా ఏ ఆసరా లేకుండా లోకుల సానుభూతన్నా నోచుకొని ఈ పిచ్చిది రేపటి నుంచి అలా బ్రతుకుతుందా అనిపించేదే చందు అందుకే పిల్లల మాట తోసిపుచ్చి లోపలికి రమ్మన్నాను ఆ తర్వాత కూడా నాతోనే ఉండిపోమన్నాను ఇన్నేళ్ళు చింతా చికాకులతోనే బ్రతికాం ఇప్పుడన్నా ప్రశాంతంగా గడుపుదామన్నాను పిల్లలకి నచ్చలేదు అలిగారు ఎప్పుడో గాని రారు పర్వాలేదు నేను సరైంది అనుకున్నది ఎవరు కాదన్నా మానను అని నీకు తెలుసుగా ఆపింది ధరణి తెలుసు తను ధరణి ఆగ్రహం వస్తే బద్దలయ్యి మింగేసేటంత క్రోధం చూపించగలదు వస్తే ఓర్పుకి సహనానికి త్యాగానికి మారుపేరు అవ్వగలదు అవును తను ధరణి ఇదండి ఈరోజు కథ కథ పేరు ధరణి రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి